అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మనం తరచూ ఇదిగో వాళ్ళంతా అవినీతి చేశారు, వీళ్ళంతా అవినీతి చేశారని అవినీతి కథలు చెప్పుకుంటూనే ఉన్నాం. సరే, పొలిటీషియన్స్ వాళ్ళు ఏం చేసినా సరే నలుగురికి స్ఫూర్తిదాయకంగా ఉండాలి. ఇప్పుడు లోకేష్ గారి స్థాయిలోనో, పవన్ కళ్యాణ్ గారి స్థాయిలోనో, చంద్రబాబు గారి స్థాయిలోనో వాళ్ళని చాలామంది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఫాలోయర్స్, వాళ్ళ అభిమానులు ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు తీసుకునే నిర్ణయాలు రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ప్రజలని, ఆ వర్గాలను ప్రభావితం చేస్తాయి. సో ఇందులో బహుశా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇంతకుముందు ఈ సొంత నిధులు ఇచ్చి సాయం చేయడం అనేది చాలా తక్కువ, అక్కడక్కడ జరుగుద్ది కానీ చాలా అరుదుగా జరుగుద్ది. అతి కొద్ది మంది మాత్రమే అలా చేస్తుంటారు. చూడండి, అప్పట్లో విజయనగరం రాజులు ఉన్నప్పుడు ఈ అశోక్ గజపతి రాజు గారి ఫ్యామిలీస్ వాళ్ళకున్న భూములు మొత్తం దారాదత్తం చేశారు. అక్కడ ఉన్న స్కూల్స్కి, హాస్పిటల్స్కి అలా దారాదత్తం చేసేవాళ్ళు. సో అప్పట్లో సొంత నిధులు గ్రామాల కోసమో లేదా జిల్లాల కోసమో వాళ్ళ పుట్టినగడ్డ కోసం ఇవ్వడం జరిగేది. ఈవెన్ ఇప్పుడు కూడా అరుదుగా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. అయితే ఈ మధ్య మనం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు అండ్ లోకేష్ గారి విషయంలో మనం ఖచ్చితంగా మెచ్చుకోదగిన అంశం, గమనించాల్సిన అంశం సొంత నిధులతో కార్యక్రమాలు చేయడం. ఇందులో పవన్ కళ్యాణ్ గారితో ఒక చెయ్యి ఎక్కువే. ఆయన విజయవాడ రాష్ట్రానికి వరదలు వచ్చాయి కదా సెప్టెంబర్ 2024 సెప్టెంబర్ ఆ టైంలో ఆయన 4 కోట్ల రూపాయలు పంచాయతీలకు సొంతంగా డబ్బులు ఇచ్చారు. 400 పంచాయతీలకు ఒక్కొక్క పంచాయతీకి 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చారు. అది అందరికీ తెలిసే ఉంటుంది. అలాగే ఈ మధ్య ఆయన కొనిదెల గ్రామానికి వెళ్ళారు. కొనిదెల గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామంలో సమస్యలన్నీ చూసి చెల్లించిపోయి 50 లక్షలు తన సొంత నిధులు ఇచ్చారు. తను ఒక గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉంటూ తన శాఖ నుంచి ఇవ్వచ్చు, కానీ శాఖ నుంచి ఇస్తే అదంతా ప్రొసీజరు ప్రక్రియ బాగా లేట్ అవుద్ది. అదంతా ఎందుకు, నేను సొంత నిధులు 50 లక్షలు ఇస్తాను, గ్రామాన్ని అభివృద్ధి చేయండి అని. అలాగే అన్నమయ్య జిల్లా మైసూరవారిపల్లిలో 60 లక్షలు పెట్టి స్కూల్కి ఆట స్థలం ఏదో నిర్మిస్తున్నారు. ఇట్లా కొన్ని ఉన్నాయి. సో ఇలాగే మనం నారా లోకేష్ గారి గురించి కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. నారా లోకేష్ గారు నిన్న ఒక గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి, గన్నవరం నుంచి తిరుపతికి గుండె పంపించడానికి ఆయన సొంత నిధులతో ఒక విమానాన్ని ఏర్పాటు చేశారు. మేబీ ఇది అందరూ చదివే ఉంటారు. గుంటూరులో ఒక ప్రైవేట్ హాస్పిటల్, రమేష్ హాస్పిటల్లో ఒక మహిళ, 47 ఏళ్ల మహిళ, సుష్మిత పేరు, సుష్మా అనుకుంటే పేరు. సో ఆమె బ్రెయిన్ డెడ్ అయింది. సో ఆమె కుటుంబ సభ్యులు ఆ అవయవాల్ని దానం చేయాలి, ఎక్కడ ఎవరికి అవసరమో వాళ్ళకి దానం చేయాలని నిర్ణయించుకున్నారు. దానికి సంబంధించి హాస్పిటల్ మేనేజ్మెంట్కి చెప్పడంతో హాస్పిటల్ మేనేజ్మెంట్ ఏమో ఈ గుండె పలానా చోట అవసరం అని గుర్తించారు. సో ఆమెకున్న ఒక్కొక్క అవయవం ఒక్కొక్క చోటకి ఇవ్వాలి అని. సో దీనిలో భాగంగా ఆ గుండెను తిరుపతికి పంపించాలి అని హాస్పిటల్ వైద్యులు లోకేష్ గారికి పర్సనల్గా మెసేజ్ చేశారు. లోకేష్ గారు ఇమీడియట్గా దాన్ని చూసి సరే ఎంత టైంలో వెళ్ళాలి అని తెలుసుకొని ఇదిగో 1 hour 1.5 hour లోపు అక్కడికి వెళ్ళాలి. సో దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి గుంటూరు హాస్పిటల్ నుంచి గన్నవరం వరకు, గన్నవరం ఎయిర్పోర్ట్ వరకు అంబులెన్స్, దానికి రూట్ క్లియరెన్స్ చేసి కొంచెం స్పీడ్గా వచ్చేలా చేశారు. అక్కడి నుంచి ఒక స్పెషల్ ప్రత్యేకమైన విమానం లోకేష్ గారు సొంత ఖర్చుతో ఏర్పాటు చేయించారు. అక్కడ నుంచి తిరుపతిలో ఇమీడియట్గా ఇన్ టైంలో రాత్రి 11:50 8 గంటలకు అది గుండె చేరుకుందనమాట. ఇది ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిన అంశం. ఈ రోజుల్లో అలా సొంత అంటే ఆ పొజిషన్లో ఉంటూ, ప్రభుత్వంలో పవర్ఫుల్ పొజిషన్లో ఉంటూ మేము స్పందిస్తాం, మేము పరిశీలిస్తాం అని అంటే చాలు, మీడియా అంతా ఫోకస్ పెట్టేసి పలానా సమస్య మీద పలానా వాళ్ళు స్పందించారని చెప్పుకుంటారు. కానీ సొంత నిధులు వెచ్చిస్తే పని వేగంగా అవుద్ది. అధికారులకు ఒక ఆదేశం ఇచ్చి ప్రభుత్వ పరంగా వెళ్తే పని అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ లేట్ అవుద్ది. అదే సొంత నిధులు, నేను ఇమీడియట్గా 50 లక్షలు ఇస్తా మీరు చేయండి, నేను ఇమీడియట్గా కోటి రూపాయలు ఇస్తా మీరు చేయండి అంటే మామూలు విషయం కాదు. అలాగే కాశీనాయన క్షేత్రం, అక్కడ ఆశ్రమాన్ని పడగొట్టడంతో అది రాష్ట్ర వ్యాప్తంగా వివాదమైంది, సున్నితమైన అంశంగా మారింది. దాన్ని ఇమీడియట్గా లోకేష్ గారు తెలుసుకొని, తప్పు జరిగింది అనేది తెలుసుకొని, సో ప్రభుత్వానికి ఆ మచ్చ రాకుండా ఆయనే తన నెత్తి మీద వేసుకొని, నేను సొంత డబ్బులు ఇస్తాను, ఇమీడియట్గా అక్కడ ఎవరైతే ఏదైతే కూల్చేశారో దాన్ని మళ్ళీ కొత్తగా కట్టండి అని చెప్పారు. దానికి ఆ పనులు ఇప్పుడు జరుగుతున్నాయి. దీనికి లోకేష్ గారు చెప్పిన 24 గంటల్లోనే నిధులు ఇచ్చారు. ఆ పనులు ప్రస్తుతానికి అక్కడ కన్స్ట్రక్షన్ పనులు జరుగుతున్నాయి అన్నమాట. సో ఇలా నేనేమంటానంటే, వీళ్ళు ప్రభుత్వంలో ఒక స్థానంలో ఉంటూ పాజిటివ్గా రెస్పాండ్ అయితేనే అందరూ చప్పట్లు కొట్టేస్తారు. అటువంటిది వీళ్ళు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ఉత్తర్వులు ఇచ్చి, ఆ ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత నిధులు విడుదలకు మార్గదర్శకాలు జారీ చేసి చాలా లేట్ అవుద్ది. ఆ ప్రొసీజరు, ఆ ప్రక్రియ లేట్ అవుద్ది. అందులోకి అధికారులు ఎక్కడా అడ్డం పెట్టకుండా ఉండాలి, ఒక సిస్టమేటిక్గా వెళ్ళాలి ప్రభుత్వం నుంచి నిధులు అనేసరికి. అలా కాకుండా వీళ్ళ సొంత డబ్బులు అనుకోండి, వీళ్ళ మనుషుల ద్వారా పంపించడం, ఖర్చు పెట్టడం, పని అయ్యేలా చేయడం, దీనివల్ల 24 గంటల్లో పనులు అయిపోతాయి, చాలా వేగంగా పనులు అవుతాయి. ఈ విషయంలో లోకేష్ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు చాలా స్పీడ్గా రెస్పాండ్ అవుతున్నారు. గతంలో అధికారంలో ఉన్నవాళ్ళు ఇంత వేగంగా రెస్పాండ్ అయిన దాఖలాలు అయితే ఏమీ లేవు. ఏదైనా రాష్ట్రంలో పలానా వ్యక్తికి సమస్య వచ్చింది అన్నప్పుడు సొంత నిధులు ఇస్తాం, మీరు మీ పని చేయండి, మేము అవసరమైతే మా జేబులో డబ్బులు ఇస్తాం, మీరైతే అది ఆగకుండా చూడండి అని చెప్పడం చాలా రేర్ అనమాట. సో ఖచ్చితంగా ఇటువంటి మంచి పనులను కూడా మనం అప్రిషియేట్ చేయాలి. Thank you.